సిల్క్ జార్జెట్ లో వచ్చింది అనమాట. సిల్క్ లో వచ్చేసి మనకి జకాట్ పల్లో గానీ జకాట్ బ్లౌజ్ గానీ జకాట్ ఐటమ్ రాలా. ఫర్ the first time మనం లాంచ్ చేసేసాం అనమాట. స్పేస్ సిల్క్ లో కూడా మీకు ట్రెండింగ్ ఐటమ్స్ కట్టు చేయడం దాకా కూడా మొత్తం టోటల్ గా మనకి వీవింగ్ జకాట్ వీవింగ్ అయితే మామూలుగా లేదు, ఎందుకంటే చాలా తక్కువ ఉంది. కంప్లీట్ గా జకాటే వాడతారు ఎక్కువ, పట్టు చీరల కాన్సెప్ట్ కావాలి. శ్రావణ మాసం ఆ లైట్ వెయిట్ ఉండాలి, స్మూత్ ఉండాలి.
లైట్ వెయిట్ ఉండాలి.
వీవింగ్ తో వచ్చింది అనమాట. డిజైన్ కూడా కంప్లీట్ గా మెత్తగా ఉంది, బేలు మాత్రమే ఉందన్నమాట. అస్సలు ఈ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవడం అయితే ఒక పది ఎక్కువే తీసుకోండి, ఒక ఫస్ట్ రేట్ కోసమే కొంటారు ఈ ఐటమ్ కూడా. కంప్లీట్ గా georgette item with work pattern తో వచ్చేసి four double nine.
Okay, just four double
అందుకనే ఎవరు ఇవ్వలేరు, ఎవరి దగ్గర ఉండవు కూడా ఇంత తక్కువ.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాపు. మీరు మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా కానీ రిటైల్ గా కూడా ఇస్తారనమాట. కంపల్సరీ ఫైవ్ అనేది అయితే మినిమం తీసుకోవాలండి. Because ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్త కొత్త కలెక్షన్స్ ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. అలాంటి కలెక్షన్స్ లో ఈ రోజు అయితే వీడియో తీయడానికి కూడా గ్యాప్ లేదు. అంత కలెక్షన్స్, అంత హ్యూజ్ మెంబర్స్ అయితే వచ్చేసారు. మీకోసం అయిన కలెక్షన్స్, ప్రైజెస్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేసా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్, మార్కెట్ లో ఇంకా రాని కలెక్షన్ కూడా మనకు షేర్ చేశారనమాట. శ్రావణ మాసం కొత్త కలెక్షన్స్ అవేంటో అన్ని కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా let's get into the video.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market Vasavi market పక్కన ఉంటుంది అనమాట మన Guntur నుంచి. ఈ రోజు చూశారు కదా మన షాప్ లో ఎంత హడావుడి ఉందో. ఎన్ని ఏంటంటే బేల్స్ అనేవి ఫుల్ గా వచ్చేసినాయి అన్నమాట. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. అంటే గత వారం నుంచి ఆల్రెడీ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోయింది. చాలా రకాలు మన దగ్గర చాలా లో ప్రైజెస్ లో అయితే వచ్చేసినాయి అనమాట. ట్రెండింగ్ ట్రెండింగ్ ఐటమ్స్ మొత్తం మన ముందుకు వచ్చేసినాయి. ఈ రోజు మీ ముందుకు వచ్చేసింది జార్జెట్ ఐటమ్ అనమాట. స్పేస్ సిల్క్ జార్జెట్ లో వచ్చింది అనమాట. ఇప్పుడు దాకా మీరు జనరల్ గా స్పేస్ సిల్క్ జార్జెట్ ని నార్మల్ గా స్పేస్ సిల్క్ చూశారు. ఇదే ఐటమ్ లో స్పేస్ సిల్క్ లో మనకి జార్జెట్ ఐటమ్ వర్క్ లో చూశారు కదా, మనం జకాట్ లో తీసుకొచ్చాం. అందరికీ కొంచెం డిఫరెంట్ గా చూపిస్తాం, అందరికన్నా కొంచెం జకాట్ పల్లో. ఇప్పుడు దాకా మీరు ఏ ఐటమ్ చూసినా కానీ స్పేస్ సిల్క్ లో వచ్చేసి మనకి జకాట్ పల్లో గానీ జకాట్ బ్లౌజ్ గానీ జకాట్ ఐటమ్ రాలా. ఫర్ the first time మనం లాంచ్ చేసేసాం అనమాట. స్పేస్ సిల్క్ లో కూడా మీకు ట్రెండింగ్ ఐటమ్స్ చెప్పాను కదా, మన Ganesh sarees ఎప్పుడైనా సరే లేటెస్ట్ ఐటమ్ అందరికన్నా ముందు వస్తుంది, లేటెస్ట్ తక్కువ రేట్ లో వస్తుంది అనమాట. చూసారు జకాట్ పల్లో, పల్లో కూడా చూసుకోండి, వీవింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
complete weaving short rich.
complete గా జకాట్ వీవింగ్ అనమాట. టోటల్ గా ఐటమ్ కూడా చూసుకోండి ఎంత బాగుందో.
Okay,
smooth space silk లో కూడా చాలా స్మూత్ ఉంది. ఫెండీ క్వాలిటీలో కూడా హెవీగా వచ్చేసింది అనమాట. ఇది మీకు చినాన్ అని చెప్పొచ్చు, జార్జెట్స్ లో కూడా చాలా రకాలు వాడుతున్నారు పేర్లు, ఆ రకాలు చెప్పొచ్చు.
all over booties వస్తుంది.
కాకపోతే ఏంటంటే మనం ఒరిజినల్ క్వాలిటీ పేరు అయితే చెప్పేస్తాం అనమాట. ట్రెండింగ్ గా ఏ పేరు చెప్పినా కానీ జస్ట్ ఏంటంటే ఆ ఐటమ్ అనేది సేమ్ అలాగే ఉంటది. కానీ thousand plus two thousand plus ఉండే ఐటమ్ మీ ముందుకు ఏంటంటే చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చేసాను ఈ రోజు అయితే. చూసారు కదా ఐటమ్ ఎలా ఉందో, జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్, సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అనమాట.
Okay, all over వస్తుంది.
కటింగ్ కూడా వచ్చేసి మనకి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ లో అయితే ఈ రోజు వచ్చేస్తుంది అనమాట.
ఓకే
ట్రెండింగ్ ఏ కలర్ చూసినా గానీ ఏ మ్యాచింగ్ చూసినా గానీ ఎక్సలెంట్ గా ఉంటది. కంప్లీట్ గా six thirty cut jacquard metre పళ్ళు ఇచ్చాడు, మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారు కదా. కట్టు చెంగులో కూడా కట్టు చెంగు దాకా కూడా మొత్తం టోటల్ గా మనకి వీవింగ్ జకాట్ వీవింగ్ తో ఇచ్చేసాడు, జరీ వీవింగ్ కూడా. అట్లాగే మనకి metre blouse. So six thirty కన్నా ఎక్కువ శారీ ఇది, ఇంకా ప్లస్ కటింగ్ అనమాట. సో ఈ రోజు మీకు ఓన్లీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఆఫర్లు ఇవ్వాలి కాబట్టి స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. Only five forty nine rupees only, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలే.
okay, just five forty.
మీరు స్పేస్ సిల్క్ మీద ఏ ఐటమ్ వచ్చినా కానీ five seven hundred eight hundred change ఉండదు అనమాట. సో అందరినీ పరదన్నేలాగా మనం మీ ముందుకు ఆఫర్ తీసుకొచ్చేసాను ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ లోనే. ట్రెండింగ్ offer అండి, అసలు మిస్ అవ్వద్దు.
Okay
ఎందుకంటే సిల్క్ శారీస్ ఇప్పుడు దాకా కొన్నారు, సిల్క్ ఐటమ్ తక్కువలో మిక్స్లో ఇప్పుడు దాకా తీసుకున్నారు, సో ఎండ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో ఏదైనా సరే ట్రెండింగ్ ఐటమ్ కావాలి, లేటెస్ట్ ఐటమ్ చాలా తక్కువ రేట్ లో కావాలి కాబట్టి మీ ముందుకు వచ్చేసింది మనకి ట్రెండింగ్ ఐటమ్. మార్కెట్ లో చూశారు కదా, వర్కుల్లో ఉంటాయి ఇదే స్పేస్ సిల్క్ మీద. మన దగ్గర చూసారా మార్కెట్ కన్నా విభిన్నంగా మనకి జకాట్ ఐటమ్ వచ్చేసింది. టోటల్ గా కలర్ చార్ట్ కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. Total eight complete eight colours weaving అనమాట. ఎక్సలెంట్ గా ఉంటుంది వీవింగ్ కూడా, లేటెస్ట్ మోడల్ కూడా. ప్రతిదీ కూడా జకాట్ పల్లో, జకాట్ బ్లౌజ్. ఈ ఎనిమిది కలర్స్ తీసుకోవాలండి మొత్తం మనకంటే కష్టం అండి. దీంట్లో మీకు చాలా ఐటమ్స్ చూపిస్తున్నారు కదా, తీసుకుంటా ఉన్నాయి అంటే వేస్ట్ అండి. మినిమం నాలుగు కలర్స్ అయితే తీసుకోవాలన్నమాట. కంప్లీట్ గా మన దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి అనమాట. One fifty up to one fifty నుంచి త్రీ థౌసండ్ దాకా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన ఐటమ్ తీస్తాను అనమాట. ట్రెండింగ్ లో ఉన్నాయి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ట్రెండింగ్ లో ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వద్దు. దీని తర్వాత మనకి జకాట్ బెనారసీ జార్జెట్ అంటారు దీన్ని, బెనారసీ జార్జెట్ లో వచ్చేసింది అనమాట.
okay, self weaving కూడా.
Self weaving with self weaving design తో బెనారసీ జార్జెట్.
ఓకే,
ఇది కూడా కంప్లీట్ గా మీకు జకాట్ పల్లో, జకాట్ బ్లౌజ్. టోటల్ గా ఏంటంటే మనకి జకాట్ పల్లో, జకాట్ బ్లౌజ్. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే మనకి ఏంటంటే కంప్లీట్ గా జకాటే వాడతారు ఎక్కువ, పట్టు చీరల కాన్సెప్ట్ కావాలి. శ్రావణ మాసం ఆ లైట్ వెయిట్ ఉండాలి, స్మూత్ ఉండాలి.
లైట్ వెయిట్ ఉండాలి.
ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే స్మూత్ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, రేట్ కూడా రీజనబుల్ గా ఉండాలి. సో అన్ని చూస్తారనమాట శ్రావణ మాసంలో. సో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది కూడా జస్ట్ ఫైవ్ ఫార్టీ నైన్ లోనే తీసుకొచ్చాను. ఇది కూడా Just same price, అసలుకే trending item అనమాట.
Okay, same price.
అది ఎలా బ్లాస్టింగ్ రేట్స్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే ఎవరు ఇవ్వలేరండి. ఎందుకంటే మన దగ్గర దొరికే ఐటమ్ ఎక్కడ కంప్లీట్ గా దొరకదు. ప్లస్ మార్కెట్ కన్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మన దగ్గర ఐటమ్ కూడా. రేట్లు కూడా అలాగే చాలా మంచి రేట్లు ఇచ్చేస్తాను మీకు ఫైవ్ ఫార్టీ నైన్ లో. ఇదిగోండి, ఇది జకాట్ పల్లో, బ్లౌజ్ కూడా కంప్లీట్ గా వన్ మీటర్ బ్లౌజ్ అనమాట.
ఓకే
ఇది కంప్లీట్ గా one metre blouse, jacquard blouse. Weaving కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ తో వచ్చింది అనమాట. డిజైన్ కూడా కంప్లీట్ గా మెత్తగా ఉంది. దీనికి బెనారసీ జార్జెట్ అనొచ్చు, చినాన్ జార్జెట్ అనొచ్చు, ఇట్లా కడీ జార్జెట్ అనొచ్చు, ఇలా అన్ని పేర్లు పెట్టుకోవచ్చు అనమాట. ఐటమ్ అయితే నెంబర్ వన్ గా ఉంది.
మీడియం మీడియం రేట్లు చూడండి, sorry five forty nine only. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, దీంట్లో డిజైన్ చార్ట్ ఉంది. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన డిజైన్ మీకు చూపిస్తాను అనమాట. సో కొంచెం బిజీగా ఉండి కొంచెం లిఫ్ట్ చేయకపోయినా మీకు hundred by hundred percent evening అయినా వీడియో కాల్ చేస్తాను. వీడియో కాల్ చేపించి మీకు నచ్చిన డిజైన్ ఇస్తాను అనమాట. నచ్చిన కంప్లీట్ గా ఐటమ్ అయితే ఉంటదండి. ఏ రోజుకి ఆ రోజు బేల్స్ అనేవి మనకు కంప్లీట్ గా వస్తూనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏంటంటే చిన్న ఇది రిక్వెస్ట్ అండి, మాక్సిమం స్టోర్ కి వచ్చేసేయండి. మీరు షాప్ కి వచ్చేసి తీసుకోండి. గుంటూరు ఆ చుట్టుపక్కల దగ్గర దగ్గర నరసరావుపేట కానీ, చిలకలూరుపేట కానీ, విజయవాడ కానీ, ఇట్లా మనకి ఏలూరు ఈ సర్కిల్లో మన సర్కిల్లో అంటే బస్సులో రాగలిగే డిస్టెన్స్ ఉన్న వాళ్ళు అయితే వచ్చేసేయండి మాక్సిమం. ఎందుకంటే మీకు మహా అయితే వీడియోలో ఒక రకం, రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు చూపించగలం, అంతకన్నా ఎక్కువ చూపించలేం. సో మీరు స్టోర్ కి వచ్చినట్లయితే మీకు వంద రకాలు వస్తాయి అనమాట. ఒక రకానికి ఇప్పుడు నాలుగు రకాలు కానీ వంద రకాలకి ఎంత డిఫరెన్స్ ఉంది. సో మీకు నచ్చిన ఐటమ్ నచ్చిన రేట్లో తీసుకోవచ్చు కదా ఇక్కడికి వస్తే. సో మాక్సిమం రావడానికి ట్రై చేయండి. లేదు లేదు సార్ నాకు చాలా దూరం అండి, మాది కడప, అనంతపురం, తిరుపతి, ఇక్కడ మీరు రాలేమండి, మీరు వీడియో కాల్ చేయండి అన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ అయితే చేస్తామండి. మూడు నెంబర్లు ఉంటాయి కాబట్టి ఏ నెంబర్ కైనా మీరు వీడియో కాల్ చేయొచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఐటమ్ చూపించేసి మీకు కంప్లీట్ గా చూపిస్తాం అనమాట. సో మనకి సండే కూడా రేపు షాప్ ఉంటదండి.
ఓకే
సండే కూడా వచ్చే వాళ్ళు ఎవరు ఉంటే ఫోన్ చేసి ఒకసారి రావచ్చు, ఇబ్బంది లేదు. కంప్లీట్ గా హోల్సేల్ ఐటమ్ అనమాట. ట్రెండింగ్ లో ఉంది. చినోన్ ఐటమ్ కానీ చాలా ఉంది. ఇది ఇదే మార్కెట్ లో థౌసండ్ ఫిఫ్టీ అమ్ముతున్నారు అనమాట. ఈ ఐటమ్ కావాలంటే కంప్లీట్ గా మన దగ్గర ఏంటంటే ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్.
ఓకే మనకి డిజైన్స్ కూడా చేంజెస్ అవుతున్నాయి.
అసలు ఆ రేట్ చూసే వస్తారు కంప్లీట్ గా. అంటే చాలా మంది నిజంగా ఆ రేటు ఉందా అని కూడా చేస్తారనమాట. ఎందుకంటే అంత తక్కువ రేట్లో మీకు ఇచ్చేస్తా అనమాట.
మనకి డిజైన్ వైజ్ గా కూడా డిజైన్స్ బూటీస్ అయితే చేంజెస్ అవుతున్నాయి అండి. ఒక్కొక్క ప్యాటర్న్ కి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, పికాక్ డిజైన్ వచ్చింది, ఇలా బూటీస్ అయితే వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి వీటిలో.
వీడియోలో వచ్చేసి మీకు థర్డ్ ఐటమ్ అండి. థర్డ్ ఐటమ్ కూడా మీకు స్పెషల్ గా తీసుకొచ్చేసాను. మీకు శ్రావణ మాసంలో ఏంటంటే ఆఫర్ లా తీసుకొచ్చేసాను అనమాట. స్పెషల్ థ్రెడ్ వర్క్ తో తీసుకొచ్చేసాను. టోటల్ గా కంప్లీట్ గా వర్క్ ఉందన్నమాట. ఇది హైలైట్ అయి హైలైటెడ్ గా ఉంది. ఐటమ్ కూడా చాలా క్లాసీగా ఉంది. మీకు వచ్చేసి డిజిటల్ ప్లే డిజిటల్ బ్లౌజ్ తో వచ్చేసింది అనమాట. కాన్సెప్ట్ కూడా టోటల్ డిఫరెంట్.
ఓకే,
మీకు ఇది వచ్చేసి కాన్సెప్ట్ కూడా మీకు ఫోటో చూపిస్తాను చూడండి. కంప్లీట్ గా శారీ అయితే ఇలా ఉండదు అనమాట. వేర్ చేసుకుంటే చాలా డిఫరెంట్ గా డిజిటల్ బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ కూడా చూసారు కదా, యూనిక్ గా ఉందన్నమాట. అసలు క్వాలిటీ వస్తే అసలు మామూలుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫైన్ క్వాలిటీలో ఉంది, ప్యూర్ జార్జెట్ లో ఉందన్నమాట. కంప్లీట్ గా వర్క్ అయితే వచ్చేసింది అనమాట. మీకు ఆ ఎత్తు లేస్ కింద కంప్లీట్ గా ఉంటది.
లైస్ కూడా.
మీకు వర్క్ కూడా టోటల్ వర్క్ ఉంటది అనమాట. మీకు శారీ మొత్తం అయితే కంప్లీట్ గా వర్క్ ఉంటది అనమాట. దీనికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చాడు. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్ గా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇచ్చాడు అనమాట.
ఓకే,
ఐటమ్ అయితే మామూలుగా లేదు, ఎందుకంటే చాలా తక్కువ ఉంది, ఒక బేలు మాత్రమే ఉందన్నమాట. అస్సలు ఈ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మీరు ఫస్ట్ ఐటమ్ ఎన్ని కావాలో ఈ ఐటమ్ అయితే ఒక పది ఎక్కువే తీసుకోండి ఒక లెక్క చెప్పాలంటే, ఎందుకంటే కంప్లీట్ గా చాలా అంటే కొత్తగా తయారైంది అనమాట. ఐటమ్ కూడా మనం తీసుకొచ్చేసాము, ఐటమ్ కూడా చాలా తక్కువ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శ్రావణ మాసానికి సెట్ అయ్యే ఐటమ్, రేటు మాత్రం మామూలుగా లేదనమాట.
Okay
రేటు వింటే ఫస్ట్ రేటు కోసమే కొంటారు. ఈ ఐటమ్ కూడా కంప్లీట్ గా georgette item with work pattern తో వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి wholesale price six colours chart తీసుకోవాలండి, ఎందుకంటే ఈ ఐటమ్ కంప్లీట్ గా ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తీసుకోవాలి. మనకి ఈ రోజు ఇచ్చే item only four double nine.
okay just four double
అందుకనే అంత దీని గురించి ఇంత లాగ్ చెప్పాల్సి వచ్చింది. అంత తక్కువ రేట్ అంటే ఎవరు ఇవ్వలేరు, ఎవరి దగ్గర ఉండవు కూడా ఇంత తక్కువ రేట్ లో.
complete weaving saree and designer blouse
complete గా మీకు ఇదేంటంటే ఇది జరీ ఐటమ్, Pure గా ఏంటంటే థ్రెడ్ ఐటమ్ అనమాట.
digital print.
థ్రెడ్ ఐటమ్ కూడా ఓన్లీ ఫోర్ డబల్ నైన్ లో ఫుల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేసి అనమాట.
Okay
అస్సలు మిస్ అవద్దండి. ఏ ఐటమ్ తీసుకున్నా తీసుకోపోయినా ఈ ఐటమ్ మాత్రం కంప్లీట్ గా తీసేసుకోండి. ఓన్లీ దీంట్లో స్పెషల్ స్పెషల్ డిజైన్ ఒకటే తయారైంది అనమాట.
okay
ఒకటే డిజైన్ తయారైంది, కొత్తగా వచ్చింది. మన దగ్గరకు వచ్చేసి ఒక బేల్ కంప్లీట్ గా ఉంది. వన్ ట్వంటీ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అంత తక్కువ ఉన్నాయని ఎందుకు చెప్పానంటే పది మంది తీసుకుంటే అయిపోద్ది సెట్, ఎందుకంటే ఫ్లోటింగ్ చూశారు కాబట్టి తలా ఒక సెట్ తీసుకున్నా అయిపోద్ది కాబట్టి. సో అస్సలు మిస్ అవుద్ది. వీడియో చూసిన తర్వాత మీరు చూద్దాంలే తీసుకుందాంలే అనుకోకుండా నెంబర్నే వీడియో కాల్ చేయండి. మాకు ఎన్ని సెట్లు కావాలి ఎన్ని సెట్లు కావాలో ఆర్డర్ చెప్పేసుకోండి, మీకైతే పంపించేస్తాను అనమాట. సో లిమిటెడ్ గా ఉంది స్టాక్, సో అసలు ఇబ్బంది పెట్టమాకండి. అంటే మీకు ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా కూడా దయచేసి చేయండి, ఒకటి రెండు మూడు సార్లు చేయండి, ఎందుకంటే కొంచెం హడావుడిలో ఉంటాం కాబట్టి. ఇప్పుడు ఎత్తకపోయినా ఈవినింగ్ అయినా మీకు అటెంప్ట్ చేస్తాం, కాల్ అటెంప్ట్ చేసి మీకు సమాధానం అయితే కంప్లీట్ గా చెప్తాం అనమాట. ఉన్నాయా లేవా ఐటమ్ ఇంకేమున్నాయి అని. సో పది తర్వాత కూడా చేస్తామండి, అలా అవైలబిలిటీలో ఉన్నా కూడా చేయొచ్చు. ఎందుకంటే అడిగారు, స్పెషల్ గా అడిగారు, ఏమండి పది తర్వాత మాకు ఖాళీగా ఉంటుంది అప్పుడు చేస్తారా మీరు చూపించగలరా అని. సో అట్లా కూడా చేస్తామండి, ఇబ్బంది లేదు. హోల్సేల్ గా కావాలనుకుంటే ఐటమ్ అయితే బాగుందండి, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు.
okay చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఈ రోజు చూపించిన త్రీ ఐటమ్స్ అయితే కనుక చాలా బాగున్నాయి అనమాట. లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే షేర్ చేశారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందా కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను.